నీటి సమస్యతో సతమతమవుతున్న గ్రామాలు.
నీళ్ళే లేవన్నా ఊర్లో. నీళ్ళకి భలే సమస్య అయిపోయింది. దోన్ముక్కల. అయ్యో, అప్పుడు 3 నెలలు, 3 నెలలు, 4 నెలలు నీళ్ళు ప్రాబ్లం రాబట్టి.
ట్యాంకులు ఏం రావా?
యా ఒక్క ట్యాంకి రాలే.
భీమన్న.
నీళ్ళకి ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటారు పోయి మీరు?
ఎక్కడ తోటలు లేవా, ఆడ పుడితే అనుకూలం బట్టి ఇంకా. తోటలో లేవు. అదే మరి. ఆడలేవు నీళ్ళు.
ఇప్పుడు ఊరందరికడికి ఇప్పుడు ఎక్కడ నీళ్ళు వచ్చేది ఈడ?
ఇదే ఊర్లేవే. ఆడ ఆడ నీరు అని పట్టుకొచ్చుకుంటున్నారు ఎవరు బుద్ధి కొద్ది వాళ్ళు.
ఉంది. రెండు మోటార్లు, కరెంట్ మోటార్లు చెడిపోయి, కుళాయి నీళ్ళు రెండు మోటార్లు కాలిపోయి 2 నెలలు అవుతుంది. ఎవరు పట్టించుకునే మానవులు లేదు, నీళ్ళు లేదు, నీళ్ళు అడిగినా పట్టించుకునే వాళ్ళు లేరు. వీళ్ళు ఆయన పేరు ఏం పేరబ్బా? సెక్రటరీ ఊరు పట్టించుకోవడం లేదు. మీరు టీవీ వాళ్ళు ఏం చేస్తారో ఒకసారి ఆయన దగ్గరికి పోయి అడుగుతారో లేకపోతే మాకేం ఏం చేస్తారో తెలియదు.
తాగేకంటే చుక్కు నీళ్ళు లేవు ఊర్లో ఈరోజు.
ఆ ట్యాంకర్ రావాలా, నీళ్ళే తాగాల.
కొట్లాడుకుంటా అడవులు కొప్పులు కొప్పులు పట్టుకొని బిందెలు బిందెలు కొట్లాడి రంకలు అవుతున్నాయి ఊర్లో అంతా.
కొట్లాడతారు. అది
నీళ్ళే లేవు పరిస్థితి అసలు. తాగేకి చెర్లో పశువులకు లేవు, ఊర్లో మనుషులకు లేవు తాగేకి అసలు.
మోటార్లు పోయినా
చాలా ఇబ్బంది అయిపోతుంది ఊర్లో పరిస్థితి మాత్రం.
మళ్ళీ సెక్రటరీని అడిగితే ఏమంటారు?
సెక్రటరీ అడిగితే ఇదిగో అదిగో పెరికిస్తాం, ఇదిగో అదిగో అంటున్నాడు.
ఎంఆర్ఓ చెప్పాలా, ఎండిఓ చెప్పాలా అని అంటాడు ఆయన.
ఆయన ఎవరు ఊర్లోకి
ఊర్లోకి వస్తే ఇంకా ఆయనతే ఊర్లో మేము అడగాల పోయి. ఇంకా ప్రతి ఒక్కదానికి ఆయనతే ఊర్లో మేము అడగాల. ఊళ్ళో అవును, ఊర్లో గ్రామ ప్రశ్న నీళ్ళు ఉంటాయి, మీకు వస్తున్నాయని అడగడం లేదు ఆయన.
మీ పేరు?
బండయ్య.
నా పేరు బండే.
నీళ్ళు అయితే 12 రూపాయలు సార్ రోజుకొచ్చి కొనుడమా. మేము కూలి పోయి 100 రూపాయలు కూలి 12 రూపాయలు ఫిల్టర్ నీళ్ళు ఎట్లు మేము బతికేది? అంత అధ్వానంగా పెట్టి.
చాలా ఇబ్బంది ఉంది మాకు ఈడ ఊర్లోన. ట్యాంకులు వచ్చినా ఒకరు కొట్లాడుకుంటున్నారు నీళ్ళ కోసము, బిందెలతో కొట్లాడుతున్నారు. రోజు ఒకరు కొట్టుకుంటున్నారు నీళ్ళకి. నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది మాకు ఈ ఊర్లో. నీళ్ళ సమస్య అంటే చాలా గౌరవం అయిపోయింది. వచ్చేది రెండు ట్యాంకులే నీళ్ళు, అక్కడ కానీ ఒకటి ఇక్కడ కానీ ఒకటి. పైన ఎక్కి మగ పిల్లలు అయితే పైన ఎక్కి నించుకుంటుంటారు, కింద ఆడవాళ్ళు కొట్టుకొని చచ్చిపోతున్నారు నీళ్ళ కోసం. నీళ్ళే లేవు మాకు అసలు ఊర్లో.
నీ పేరమ్మా?
నా పేరు రూపలమ్మ.
ఏ ఊరు?
పూర్వపల్లి చిన్న తండ.
ఎండిపోయింది అది నీళ్ళు. ట్యాంకర్ వచ్చి ఇడుస్తుంది, ఒకరు దొరికితే ఒకరు దొరికి కొట్లాడి కొట్లాడి కట్టుకోవాలి నీళ్ళు.
ఎన్ని ట్రాక్టర్లు వస్తాయి?
రోజుకు 2-3 వస్తాయి. ఒకనాడు వస్తే వస్తాయి, లేదంటే పై తండాకి పులిగిటిపల్లికి ఇడిచి ఇటుకు రావాల వాళ్ళు.
కిలోమీటర్లు వస్తాయి కిలోమీటర్ నీళ్ళు. నీళ్ళు కానీ రావడం లే. ట్రాక్టర్ ట్యాంకులు 3 ఇస్తారు, వాటికి మేలు ఉంది. లేకుంటే మాకు తాగేకి లేవు, ఏం లేవు.
ఏం లేవు. బండి వాళ్ళు ఇట్లా బండి వాళ్ళు ఎద్దుల బండి వాళ్ళు అయితే తీసుకొని పోయి కట్టుకొని.
యా తోటలో కానీ నీళ్ళు, యా తోటలో పోయినా నీళ్ళు లేవు. అన్ని బూర్లు అన్ని ఎండిపోయినాయి, ఇంకా లేవు, చుక్క లేవు.
అన్ని బాగా వసూలు చేసుకుంటాడు. మోటార్ చెడిపోయినాక కాలిపోయినాక తెప్పించరారా అంటే తెప్పించి రాకోకుండా దెంకొని పోతాడు. ఆ డబ్బులన్నీ ఏం చేస్తుంటాడు మాకే అర్థం తెలియదు. వాడు ఏమనంటే కొట్లాడుకొచ్చేది పోలీస్ స్టేషన్ పోయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు షెట్టు నాయ్.
ఎందుకు అట్లా చేస్తాడు అట్లా?
ఎందుకు చేస్తున్నాడో ఏం కొత్త వాళ్ళకే తెలుసు.
అంటే ఫిల్టర్ నీళ్ళు కొనుక్కోవాలని మీరు?
మేము కొనుక్కున్నా నెల నెలకే కార్డు.
90 రూపాయలు ఇస్తుంటే అప్పుడు.
చెప్పు ఎంత?
అప్పుడు 90 ఇస్తుంటే 60 ఇస్తుండాము.
అయినా సమస్య. మళ్ళీ దీనికి ఇంతకుముందు ఎంత ఇస్తాను?
మూడు ఊర్లు 90 రూపాయలు.
రెండు ఊర్లు అమ్ముతున్నాడు నీళ్లు.
నెల వరకు రోజుకు ఒక బింది, నెల వరకు 90 రూపాయలు ఇస్తుంటుంది. ఇప్పుడు 60 రూపాయలే ఇస్తున్నాం. ఏమన్నా అంటే పంచాయతీ మన ఇతను పింఛన్ ఇచ్చాక వస్తాడు చూడు, అతని పేరు చెప్తాడు. అతనికే చెప్పుకోండి. అతను ఉండి ఏమంటాడంటే మీరు చెప్పించుకోండి, బిల్లు కాస్తుంటే మేము పెడతామని చెప్పి వెళ్ళిపోతాడు.
అంతే.
కానీ ఇతను మాత్రం ఏ పట్టించుకోడు, ఏమో
ఏది పట్టించుకోడు. ఆ మోటార్ ఏమంటారు అంటే నెల వరకు రాడు.
ఎక్కడంటే.
ఇప్పుడు ట్యాంక్ రెండు ట్యాంకులు పెట్టినారు, పుల్ల పోతున్నారు. లేకపోతే పుల్ల కరువు.
ఎన్ని రోజుల నుంచి?
ఇప్పుడు ఓ 14 రెండు ట్యాంకులు పెట్టినారా? ఓ ఇంకా రెండు ట్యాంకులు పెట్టినారు, తోలుతున్నారు. రెండు ట్యాంకులు లేదు.
ట్యాంకులు రాకపోతే ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఎక్కడ ఉంటే ఇంకా బొరెంగా కొట్టుకున్నా అది తగ్గుతాయి నీళ్ళు. రెండు ట్యాంకులు పెట్టినారు ఇప్పుడు.
సరిపోతాయా?
ఇప్పుడు రెండు ట్యాంకులు పెట్టినారు కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి. లేకపోతే ఇంకా నీళ్ళు ఇంకో రెండు ట్యాంకులు.
నీ పేరు? ఊరు?
ఈ ఊరే నెలకొండే.
పల్లెల్లో తాగునీరు సమస్య పట్ల అధికార నిర్లక్ష్య వైఖరి. పల్లెల్లో తాగునీరు పట్ల అధికార నిర్లక్ష్య వైఖరి. గ్రామాల్లో తాగునీరు సమస్య పరిష్కరించాలని అధికార నిర్లక్ష్య వైఖరి. అందించాలి గ్రామ ప్రజలకు రక్షిత మంచినీరుని వెంటనే. అందించాలి గ్రామ ప్రజలకు రక్షిత మంచినీరుని వెంటనే. ఆదుకోవాలి తాగునీరు ఇచ్చి. ముఖ్యంగా అంటే ప్రభుత్వాలు, మన రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి. మన జిల్లాలో కూడా పాలకులు, ప్రభుత్వాలు మారుతున్నా కూడా గ్రామాల్లో ఉన్న ప్రజల యొక్క సమస్యలు మాత్రం ఏమాత్రం మారడం లేదని చెప్పేసి ఒక నిదర్శనంగా ఈరోజు పల్లెల్లో కనిపిస్తున్నాయి. స్వాతంత్రం వచ్చి నేటికి 72 సంవత్సరాలు అవుతున్నా గ్రామాలలో తాగునీటికి ఇప్పటికి కూడా ప్రజలు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారంటే అది ఎంత మాత్రంగా ఈ పాలకులు ప్రజల పట్ల న్యాయంగా చిత్తశుద్ధితో సేవ అందిస్తున్న సేవలు చేస్తున్నారో మనకు అర్థమవుతోంది. మొన్న మొత్తం పర్యటించిన గ్రామాలన్నీ పర్యటిస్తే దోసులడికి, అదేవిధంగా గుండాల తాండా, ఎంపీ తాండా, పురుగులపల్లి, మళ్ళీ వచ్చి డోన్ముక్కల, మల్లేన్పల్లి, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా బోర్ నీళ్ళే తాగుతున్నారు. ఈ బోర్ నీళ్ళు తాగడం వల్ల అనేక మంది ఫ్లోరైడ్ ఎక్కువైపోయి ఫ్లోరైడ్ కారణం వల్ల అనారోగ్యాల పాలైపోతున్నారు. కొన్ని బోర్లు కనీసం అదే నీళ్లు తాగుదామనుకున్నా కూడా, బోర్ నీళ్లు తాగుదామనుకున్నా కూడా కొన్ని బోర్లు చెడిపోయి దాదాపు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పుడు మంచి ఎండల కాలం, ఈ వేసవి కాలంలో నీళ్లు చాలా అవసరం ఉంటుంది. అటువంటిది కూడా ఈ బోర్లు కూడా ఏ మాత్రం రిపేర్లు చేయించుకోకున్నట్ల అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. మరి ఈ యొక్క సమస్యను చూసుకుంటా అక్కడ పాలక వర్గానికి సంబంధించిన సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లే. అదే గ్రామ కార్యదర్శులు ఉన్నారు, ప్రత్యేకించి వాళ్ళకు కూడా కేటాయించారు. మళ్ళీ వాళ్ళు కూడా ఆ సమస్యల పట్ల ఏ రకంగా స్పందిస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ గ్రామ